ఏలూరు జిల్లా యాదవ్ సంఘ గౌరవ అధ్యక్షులు, వైసీపీ నాయకులు, ఆర్ఆర్పేట శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం ట్రస్ట్ బోర్డు సభ్యులు కిలారపు శ్రీనివాసరావు జన్మదిన వేడుకలు 20వ డివిజన్ ఆంజనేయ స్వామి గుడి వద్ద ఘనంగా నిర్వహించారు. యాదవ్ సంఘం, వైసీపీ నాయకుల మధ్య పుట్టినరోజు కేక్ను శ్రీనివాసరావు కట్ చేశారు. అనంతరం మజ్జిగ చలివేంద్రాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా యాదవ్ సంఘ నాయకులు మాట్లాడుతూ వేసవి కాలంలో ప్రజల దాహార్తి తీర్చేందుకు ప్రతి ఏడాది క్రమం తప్పకుండా యాదవ్ సంఘం ఆధ్వర్యంలో మజ్జిగ చలివేంద్రం ఏర్పాటు చేస్తున్నామని తెలిపారు. బాటసార్లు, వాహనదారులు చలివేంద్రాన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో 20 డివిజన్ కార్పొరేటర్ గూడూరి ప్రసాద్, ఏలూరు జిల్లా యాదవ్ సంఘ అధ్యక్షులు చిదరబోయిన శ్రీనివాసరావు, రాష్ట్ర ఉపాధ్యక్షులు కుసూరి గోపాలకృష్ణ, జిల్లా కోశాధికారి గొర్ల రామారావు, ఏలూరు నియోజకవర్గ అధ్యక్షులు ఆకుల గంగాధర్, నగర అధ్యక్షులు బొట్టా అజయ్, మాజీ అధ్యక్షులు పిలగల ప్రకాష్, నాయకులు కిలారపు జగదీష్, చిట్టుబోయిన సాయిబాబు, పెద్దబోయిన హర్నాథ్, బోగా రాజేష్, చిన్ని మురళి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు అఖిల భారతీయ యాదవ మహాసభ ఏలూరు జిల్లా గౌరవ అధ్యక్షులు మా కిలారు శ్రీనివాసరావు బుజ్జన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు ఆయన పుట్టినరోజు సందర్భంగా అఖిల భారతీయ యాదవ మహాసభ ఏలూరు జిల్లా మరియు ఏలూరు నగర సంఘం ఆధ్వర్యంలో ఈ చలివేంద్రం అనేది గత 30 సంవత్సరాలుగా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఈ ఎండ వేడిమికి తట్టుకొని మన ఈ పాదచారులు కానీ వాహనదారులు కానీ ఈ యొక్క మన చలివేంద్రంలోని మజ్జిగ, అనేక రకాల మన శీతల పానీయాలని అందిస్తున్నాం. కాబట్టి పాదచారులు, వాహనదారులు అందరూ ఈ యొక్క చలివేంద్రాన్ని వినియోగించుకొని ఈ ఎండ తీవ్రతని అధిగమిస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాం.
యాదవ సంఘం గౌరవ అధ్యక్షులు కిలారపు బుజ్జి గారి యొక్క జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, వారు నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మరి ఈ రోజున మరి చలివేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది.
అఖిల భారత యాదవ మహాసభ ఏలూరు జిల్లా మరియు ఏలూరు నగర యాదవ సంఘం ఆధ్వర్యంలో గత 30 సంవత్సరాల నుంచి కూడా మరి స్థానిక కొత్త బస్టాండ్ సెంటర్ మరి ఆంజనేయ స్వామి గుడి దగ్గర మరి సెలవేంద్రాన్ని ఏర్పాటు చేస్తూ మరి రోడ్డు పాదచారులకి అదేవిధంగా వాహనదారులకి అనేక మంది మరి ఎండ తీవ్రతలో అనేక ఇబ్బందులు పడుతున్న సందర్భంగా మరి వారికి యాదవ సంఘం సేవా దృక్పథంతో మంచి చలివేంద్రాన్ని ఏర్పాటు చేయాలని మరి పెద్దలందరూ కూడా ఆనవాయితీగా వస్తున్నటువంటి విషయం, దాన్ని మేము కొనసాగిస్తూ మరి ఈ రోజున చలివేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ చలివేంద్రం అందరూ కూడా సద్వినియోగం చేసుకుని అందరూ కూడా ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి సెలవు తీసుకుంటాం.